పాఠశాలలో ప్రవేశిస్తే అన్ని అవకతవకలే. నిన్న రాత్రి సందర్శించినప్పుడు బాలికల రక్షణకు ఉండవలసిన మహిళా వాచ్ మ్యాన్ జాడ కనబడలేదు. నేటి సందర్శనలో తూర్పు దిక్కున ఉన్న మూడవ ప్రహరీ గేటు కూడా తాళం వేయకుండా తెరిచి ఉంది. ఇప్పటికే నిత్యం రాష్ట్రంలో పలు చోట్ల అఘాయిత్యాలకు బాలికలు బలి అవుతున్న సంఘటనలు చోటు చేసుకుంటుంటే ఇక్కడ ఆడపిల్లల రక్షణ పట్ల నిర్లక్ష్యం తాండవిస్తుంది. తాటిపూడి ఏపీ బాలికల రెసిడెన్షియల్ ఉన్నత పాఠశాల ఎఫ్ఏసి ప్రధానోపాధ్యాయుని ప్రతిభా భారతి పనితీరు ఇష్టారాజ్యంగా కనిపిస్తుంది. చట్టాలపైన కనీస అవగాహన లేకుండా నచ్చినట్లు తీర్మానాలను ఆమోదింపజేసుకుంటున్నారు. అంతేకాకుండా డీఈఓ కార్యాలయానికి డేష్ బోర్డు ద్వారా ఇచ్చిన సమాచారానికి, తీర్మానాలకు ఎటువంటి పొంతన లేదు. నవంబర్ 7వ తేదీన పాములు, విష కీటకాలు వస్తున్నాయని, స్నానపు గదుల వద్ద కొమ్మలను తొలగించాలని తీర్మానించారు.
అందరికీ నమస్కారం సార్. నేను ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, నా పేరు శ్రీనివాసరావు అండి. మరి మా అధికారుల సూచనల మేరకు ఇక్కడ తాటిపూడి దగ్గర గురుకుల పాఠశాలలో కొన్ని చెట్లు నరికిస్తున్నాయని చెప్పేసి మా అధికారులకు వచ్చిన సమాచారం మేరకు నేను ఆ స్థలంకి ఈ దినం రావడం జరిగింది సార్. అయితే ఈ ప్రదేశానికి రాగానే మరి కొన్ని చెట్లు ఇక్కడ నరుకున్నాయి సార్. నీలగిరి, తర్వాత చింత, తర్వాత తురాయి, అశోక చెట్లు, వేప ఒకటి నరకడం జరిగింది. వాటి తాలూకా మెజర్మెంట్లు అన్నీ కూడా అప్పుడు తీసుకోవడం జరిగింది సార్. మరి ఇక్కడ ఏం జరిగింది, ఎందుకు తీసుకున్నది ఇక్కడ మేడం గారి రిపోర్ట్ తీసుకుని మా పై అధికారులకి నేను సబ్మిట్ చేస్తాను సార్. తదుపరి చర్య కొరకు మరి మా అధికారులకు నేను ఈ సమాచారాన్ని నేను అందిస్తాను సార్.
మొత్తం ఓవరాల్గా ఇక్కడ ఎన్ని చెట్లు మీరు ఐడెంటిఫికేషన్ చేశారండి?
అంటే ఓవరాల్గా అంటే సార్, మొత్తం ఇక్కడ చెట్లు అనేవి కటింగ్ అయిపోయిన ముక్క ముక్కలుగా అయిపోయినాయి సార్. టోటల్గా నీలగిరి సుమారుగా 31 మొక్కలు ఉన్నాయి సార్, చిన్న చిన్న పెద్ద కలిపి. అలాగే చింత కూడా 14 మొక్కల వరకు ఉన్నాయి సార్. వేప ఒకటి, తర్వాత తురాయి రెండు చెట్లు మొక్కలు ఉన్నాయి సార్. ఇక్కడ ప్రదేశం వచ్చేసరికి వీటి వాళ్ళకి మెజర్మెంట్లు అన్నీ కూడా నేను తీసుకోవడం జరిగింది సార్.
ఇప్పుడు ముఖ్యంగా ఇంత చెట్లు నరికివేయడానికి ఎటువంటి పర్మిషన్లు ఉండాలండి? పర్మిషన్ లేకపోతే ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
ఇప్పుడు దీనికి యాక్చువల్గా సార్, ఇది గవర్నమెంట్ మన రెసిడెన్స్ కాబట్టి మన ఎంఆర్ఓ గారు కాగితం ఉండాలి. తర్వాత వాటర్ యాక్ట్ ప్రకారంగా మన అది చర్యలు అనేది యాక్ట్ ప్రకారంగా వాళ్ళు అనుమతి తీసుకోవాలి సార్. మరి దానికి చర్యలు ఏవేవో తీసుకున్నారనేది నేను ఒకవేళ వాళ్ళతో మాట్లాడవలసి సార్. అది తదుపరి మరి మా ఆఫీసర్ల వారు తెలియపరుస్తారు.
మొత్తం అన్ని చెట్ల తాలూకా విలువ ఎంత ఉండొచ్చండి అంచనాగా?
అంటే సార్, వాల్యూ అంటే అది చెప్పలేము సార్. అది మా అక్కడ మన ఆఫీసులో అధికారులే అది తెలియపరుస్తారు సార్. అది నేను ఓన్లీ మెజర్మెంట్స్ తీసుకున్నంత వరకు సార్, దాని వాల్యూ అనేది మా అధికారులకే తెలుస్తుంది సార్.
మీరు తీసుకున్న మెజర్మెంట్లోని చింత, నీలగిరి ఉన్నటువంటి చెట్లు ఉన్నాయి.
అవును సార్.
ఆ చెట్లలో విస్తీర్ణం మనకి ఎంత పొడవు మేర ఉన్నాయి, ఎంత పరిధి అంటే దీని సెన్స్ వ్యాసార్థం ఎంత మేరకు ఉన్నాయండి?
అయితే సార్, ఒక్కొక్క అంటే 2 మీటర్ల నుంచి 6 మీటర్ల వరకు ఉన్న కటింగ్లో ఉన్నాయి సార్. కొన్ని 180 గెర్తలు ఉన్నవి, 160 ఉన్నాయి, తర్వాత 80, 70లు కూడా ఉన్నవి ఉన్నాయి సార్. అన్ని ఓవరాల్గా అన్నీ ఉన్నాయి సార్.
వ్యాసార్థం. వ్యాసార్థం.
వ్యాసార్థంలో అందులో పెద్ద చెట్లు ఒక రెండు ఉన్నాయి సార్. 150, 160 దాటిన చెట్లు రెండు ఉన్నాయి సార్. మిగతావన్నీ కూడా 120, 110, 80 సెంటీమీటర్ బాజుల సైజు దాటిన కొన్ని ఉన్నాయి సార్.
మీకున్న అనుభవం మేరకు ఈ చెట్లు ఎంతకాలమై ఉండొచ్చు?
సార్ ఇవి సుమారుగా ఒక 20 సంవత్సరాలు ఉంటుంది సార్. 20-25 సంవత్సరాల వరకు ఉంటుంది సార్.
రైట్. ఓకే. ఇది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రెసిడెన్షియల్ పాఠశాల, తాటిపూడి ప్రాంతం. ఇక్కడ మనం చూసినట్లయితే ప్లాస్టిక్ వ్యర్థాలని కాలుస్తున్నారు. అదేవిధంగా ప్లాస్టిక్, ఈ బూట్లు, తర్వాత చెప్పులు ఇవన్నిటిని కూడా ఇక్కడ కాలుస్తున్నారు. ర్యాపర్స్, తర్వాత పాలిథిన్, అదేవిధంగా ప్లాస్టిక్ బాటిల్స్, ఏదైతే ఉందో మనం ఏదైతే కాల్చకూడదో అన్నిటిని ఇక్కడ కాలుస్తున్నారండి. ప్లాస్టిక్ అనేది మనము ప్లాస్టిక్ని కానీ లేదా పాలిథిన్ కానీ మనం పాతిపెట్టినట్లయితే భూమిలో కనీసం ఒక 100 ఏళ్ళు ఉంటుంది. కాల్చేయమంటే దాని తాలూకా ప్రభావము గాల్లో 50 ఏళ్ళ పాటు ఉంటుంది. వీటికి సంబంధించి ఇట్లా కాల్చడం అనేది మనం ఖండించవలసిన విషయము. పక్కనే పాఠశాల తాలూకా భవనాలు ఉన్నాయి. ఈ కాలుష్యాన్ని పాపం ఆ ఆడపిల్లలు, ఆ చిన్నారులు భరించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మేధావులైనటువంటి, విద్యావేత్తలైనటువంటి, చదువుకున్నటువంటి ఈ యొక్క ఉపాధ్యాయులు, అధ్యాపకులు పిల్లల్లోని ప్లాస్టిక్ వ్యర్థాల పట్ల అవగాహన కల్పించి, పాలిథిన్ నిరోధం పట్ల అవగాహన కల్పించి, వాటికి సంబంధించి ప్రత్యామ్నాయంగా మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలన్న విషయాన్ని పిల్లల్లో అవగాహన కల్పించాల్సినటువంటి ఉపాధ్యాయులు, అధ్యాపకులు ఈ విధంగా తమ పాఠశాల యొక్క ప్రాంగణంలోనే ఈ ప్లాస్టిక్ వ్యర్థాలను కాల్చడం అనేది చాలా దురదృష్టకరం. దయచేసి పాఠశాల యొక్క నిర్వాహకులకు తెలియజేస్తున్నది ఏమనగా, తప్పనిసరిగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయండి. ప్లాస్టిక్ వ్యర్థాలను సేకరించి వాటిని మరొక చోటకి డంపించేసేటటువంటి ప్రయత్నాలు చేయండి. మనం ఏ విధంగా అయితే వాటిని కాలుస్తున్నామో రేపొద్దున ఆ విద్యార్థులు అదే నేర్చుకుని వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఎట్లాగా ప్లాస్టిక్ని కాల్చడం జరిగితే మనము ఎక్కడ వాళ్ళకు మనం విద్య నేర్పిన వారు అవము. సమాజం పట్ల బాధ్యత కలిగి ఉండాలి. ఆ బాధ్యతను ఉపాధ్యాయులుగా మనమే విద్యార్థులకు నేర్పించాలి. కాలుష్య నివారణకు మన వంతు ప్రయత్నాన్ని మనము ఆచరిస్తూ విద్యార్థుల చేత కూడా ఆచరింపజేసినట్లయితే వారే రేపటి భావి భారత పౌరులు కాబట్టి సమాజం కాలుష్య రహితంగా ఉండేందుకు వారి వంతుగా వారి యొక్క బాధ్యతను నిర్వర్తిస్తారు.